ఒక 5 నిమిషాలు చెప్తావా?
ఓకే.
ఎక్కడ టైం అవుతుంది? అయిపోతుంది.
5 నిమిషాలు కూడా అయిపోతుంది. అంటే
అయిపోతుంది, 5 నిమిషాలు కూడా అయిపోతుంది.
ఇది ఏదో కింది కదా, అట్లా అనేది.
మంచిగా వస్తుంది ఇది.
ఆ?
మంచిగా వస్తుంది
ఆ, మంచిగా వస్తుంది. సూపర్ వస్తుంది.
హలో బాబా, చెప్పనా? అయిపోయా కదా, యాడున్నావు? అయిపోయా కదా. రైట్. గిరాకీ అంతే అది. ఏంది వల్ల? హలో, హలో, ఎవరు? చెప్పమ్మా. ఈదులమ్మా. చెప్పినా కదా, పొద్దున మీ వదిన చెప్పి పోయి తెచ్చుకున్నామా నువ్వు. ఆ? ఆ. సరిపోతులేవా? నీవైతే దొరక తీసుకోపో ఫస్ట్ అయితే, సరేనా?
పైసలు అక్కడ ఫస్ట్ అయితే పైసలు తీసుకుపోయారు 10,000 నేను ఇస్తా కదా పో. సరేనా? మీ జీతం కాడికి ఇస్తారని కాదు కానీ ఇంకా ఎక్కడ తక్కువ పడితే కూడా ఇస్తా కానీ పో. ఎంత ఇంకా 20,000 కాదు ఇస్తా. ఫస్ట్ 10,000 తీసుకుని ఊరి. రైట్. రామన్న అవతల నిలబడితే ఆరాం పోయేది. అవతల ఇది లిఫ్ట్ చేస్తున్న బదులు ఇది ఇక నీళ్ళ దిగిరా అవతలకి మూడు లిఫ్ట్ చేసే బదులు.
ఇది ఇప్పుడు ఇంత రెడీ అయింది కదా, ఇది కళ్ళు గారానికి ఎంత ఇంక ఎన్నిసార్లు ఇట్లా ఇంకా గీయాల?
కళ్ళు 3 నెలలు కాస్తుంది ఇప్పుడు.
ఆహా, ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఒకసారి ఇప్పుడైతే కోసినావు ఇదిని, మళ్ళీ ఎన్నిసార్లు ఇట్లా ఇంకా చెక్కాలా ఇంకా కళ్ళు రానికే?
ఇంకా మూడు విడతలు.
మూడు అట్లా పెట్టుకుంటే పోతే నాలుగు ఇత్తలు.
మూడు విడతలు చెక్కాలా? నాలుగు విడతలు అవుతుంది.
మొత్తం ఐదు విడతలు అనుకో ఫైనల్గా. ఐదు విడతలు.
ఐదు విడతలు.
కళ్ళు స్టార్ట్ అవుతుంది.
కళ్ళు స్టార్ట్ అవుతుంది అవతల.
ఐదు విడతలు. జొన్నలు అనే చేనులు మొత్తం ఆగమైపోయినాయి మంచిగా.
ఆ?
జొన్నలు అనే చేనులు ఆగమైపోయినాయి కదా.
తక్కువన్నది కాకమా.
రామన్న ఇక్కడ రా. అయిపోయినాయి ఇది.